ఇవాళ breakfast కి వచ్చి పెసరట్టు కొబ్బరి చట్నీ అనేది నేను చేస్తున్నాను. 1,
నేను పెసలు వచ్చి 2 గ్లాసులు తీసుకున్నానండి. ఆ చిన్న గ్లాసుతో 2, ఒక హాఫ్ గ్లాస్ వచ్చేమో బియ్యం తీసుకున్నా, ఒక స్పూన్ వచ్చి మెంతులు వేసాను.
2, ఇంకా బియ్యం అయితే రుబ్బుకోవాలి, మెత్తగా రుబ్బుకోవాలి.
నైట్ అంతా నానపెట్టాలి. నానపెట్టినాక పొద్దున్నే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొబ్బరి చట్నీ అనేది మీకు చూపిస్తున్నాను. నేను వచ్చి హాఫ్ చెక్క తీసుకున్నానండి. అవి సన్నగా ముక్కలు చేసి పుట్నాల పప్పు మాత్రం కొంచెమే వేయాలండి. అప్పుడే కొబ్బరి టేస్ట్ అనేది, కొబ్బరి చట్నీ టేస్ట్ అనేది ఉంటుంది. గట్టిగా ఒక గుప్పుడు అనేది వేయండి. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక్కొక్కరు స్పైసీని బట్టి వేసుకోవచ్చండి. నేను వచ్చి 4 వేసాను, నాకు సరిపోతుంది. కొంచెం జీలకర్ర, ఒక 2 రెబ్బలు వచ్చి నానబెట్టుకున్న చింతపండు వేసాను. దాన్ని ఒకసారి పల్ప్ మోడ్లో మిక్స్ చేశాను. చేసినాక కొంచెం పుదీనా అండి, కొంచెం కొత్తిమీర, చాలా ఫ్లేవర్ బాగుంటుందండి ఇది. కొంచెం వాటర్ వేసి మిక్సీ వేసాను. సాల్ట్ వేయడం మర్చిపోయాను అనమాట, వేసాను. మెత్తగా గ్రైండ్ చేసి పోపు పెట్టేసుకున్నాను అనమాట ఆయిల్ వేసుకొని. నేను ఈ పిండి గ్రైండ్ చేసేటప్పుడు అండి ఒక ఇంచి అల్లం ముక్కను 2 పచ్చిమిర్చి అనేది వేసి గ్రైండ్ చేశాను. ఇందాక చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇది చాలా protein అండి, పిల్లలకైనా పెద్దలకైనా డైట్ కంట్రోల్కి వాడుకున్న డైట్కి కూడా చాలా బాగా మనకి బెనిఫిట్స్ ఉంటాయి. protein, హై protein ఉంటుంది. దోశ వేసినాక జీలకర్ర ఫ్లేవర్లో చాలా బాగుంటుందండి. జీలకర్ర వేసి చూడండి, చాలామంది వేసుకుంటారు, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మాకు 3 ముక్కల దోశ అంటారు. ఈ 3 ముక్కల దోశని ఏంటంటే కొంతమంది ఏంటంటే క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకుంటారు. కొంతమంది ఏంటంటే ఇష్టాన్ని బట్టి అల్లం ముక్కలు కూడా వేసుకుంటారు. నేను ఏంటంటే పిండిలో వేసాను కాబట్టి నేను దీనిలో వేస్తున్నాను. ఇది డైట్కి కూడా చాలా మంచిదండి తీసుకున్న. ఇది వచ్చి లో ఫ్లేమ్లో నేను రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది మెత్తగా కన్నా crispy గానే బాగుంటుంది దోశ. పెసరట్టు అనేది మేము వారం 2 సార్లు వేసుకుంటామండి. చూడండి చాలా crispy గా వచ్చింది కదా. నేను స్టఫింగ్ దోశలు వచ్చి ఈ ఫోల్డింగ్ వేస్తానండి దోశలకి. ఎంతో testy గా ఉండే 3 ముక్కల పెసర దోశ రెడీ అండి, విత్ కొబ్బరి చట్నీ.